నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తలను ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పశ్చిమ ప్రకాశం ప్రజల ఆకాంక్షలు కూటమి ప్రభుత్వం తప్పక నెరవేరుస్తుందని రాష్ట్ర విద్యుత్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి, మార్కాపురం జిల్లా ఏర్పాటుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రెండు హామీలను గత ఎన్నికల సమయంలో ఈ ప్రాంత ప్రజలకు ఇచ్చారని గుర్తు చేశారు. అన్ని రంగాల్లో పశ్చిమ ప్రకాశం పూర్తిగా వెనుకబడి ఉండడం వల్ల అందుకని అభివృద్ధి బాట పట్టాలని మార్కాపురం, గిద్దలూరు ఎమ్మెల్యేలు కందుల నారాయణరెడ్డి, ముత్తుముల అశోక్ రెడ్డి కోరారు. ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛైన వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసేందుకు మంత్రులు ప్రత్యేక చొరవ తీసుకోవాలన్నారు. అందరం సమిష్టిగా మార్కాపురం జిల్లా త్వరితగా సాధించేందుకు కృషి చేద్దామన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాల పార్టీ ఇన్ఛార్జీలు గూడూరి ఎరిక్షనావు, గొట్టిపాటి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కట్టుకున్నారంటే నమ్మకం లేక అక్కడి నుంచి వస్తున్నారనే విషయాన్ని జగన్ గమనించుకోవాలి. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ నుంచి రేపేం ఎన్నికలు లేవు. అయినప్పటికీ కూడా అభివృద్ధి సంక్షేమం చూసి ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీలోకి వస్తున్న విషయాన్ని మీరు గమనించుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. ఇక ఇంకో విషయం తీసుకుంటే ఈరోజు తిరుపతిలో తొక్కిసలాటలో 6 ప్రాణాలు కోల్పోవడం దురదృష్టకరం. ఇటువంటి సంఘటనలు జరగడం బాధాకరం. ఆ కుటుంబ సభ్యులకి పరామర్శించి వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించారు. దాదాపుగా నలుగురు ఐదుగురు మంత్రులు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా సమీక్షలు చేశారు. కానీ శవ రాజకీయాలు అలవాటైంది. తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని సంతకాలు చేసి మొదలుకొని తిరిగిన దగ్గర నుంచి ఈ రోజు కూడా శవ రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. బాధ్యత గల ప్రతిపక్షంలో ఉంటే సలహాలు ఇవ్వాలి, కానీ మీరు ఇచ్చే సలహాలు రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగపడని చెప్పి ప్రజలు తెలియపడే సంగతి కూడా ఒక్కసారి గమనించమని చెప్తా ఉన్నా.
పార్టీ కార్యకర్తలకి అందరూ కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఇవాళ మన పార్టీ మీద నమ్మకంతో సోదరులు సుబ్బారెడ్డి గారు కానీ మిగతా వాళ్ళందరూ, మిగతా నాయకులు, పెద్దలు, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేటర్లు దాదాపు 13 మంది వీళ్ళందరూ కూడా మన పార్టీలో ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇందాక నారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, మనం ఎందుకు చేర్చుకోవాల్సి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది.